ఈరోజు రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. అది ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను.
రవ్వ లడ్డూలోకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు పచ్చి కొబ్బరికాయ కూర పెట్టుకున్నానండి. ఒక కప్పు పంచదార అండి. లాలిక్కాయల పొడి అండి. రవ్వ లడ్డూలోకండి జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పు కట్ చేసి పెట్టుకున్నానండి. రవ్వ లడ్డూలోకి సరిపడగా నెయ్యి తీసుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, నెయ్యి పోసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు వేసుకుందామండి. జీడిపప్పు వేసుకుందామండి. అలాగే కిస్మిస్లు కూడా వేసుకుందామండి. వేగిపోయినాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. అదే మూకుడులో కొంచెం నెయ్యి పోసుకుందామండి. ఇప్పుడు బొంబాయి రవ్వ దోరగా వేగించుకుందామండి. రవ్వ వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే మూకుడులో నెయ్యి పోసుకుందామండి. ముందుగా కూర పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండి నెయ్యిలో వేగించుకుందామండి. కొబ్బరికాయ తురుము వేగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పంచదార పాకం పట్టుకుందామండి. ఇప్పుడు పంచదార వేసుకుంటున్నానండి. అలాగే ఒక టీ గ్లాసు నీళ్ళు కూడా పోసుకుందామండి. ఈ పంచదార పాకం రెడీ అయిన దాకా ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు తీగ పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ముందర వేగించుకుని పెట్టుకున్న బొంబాయి రవ్వ వేసుకుందామండి. ముందుగా నెయ్యిలో వేగించుకుని పెట్టుకున్న కొబ్బరికాయ తురుము కూడా వేసుకుందామండి.
అలాగే కొంచెం లాలిక్కాయల పొడి కూడా వేసుకుందామండి. ముందుగా వేగించి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పు, కిస్మిస్లు కూడా వేసుకుందామండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపేసుకుందామండి. చల్లారిపోయిందండి. కొంచెం గోరువెచ్చగా ఉందండి. గోరువెచ్చగా ఉన్నటప్పుడు ఉండలు చుట్టుకోవాలండి. ఇప్పుడు ఉండలు చుట్టుకుందామండి. ముందుగా కాసుకుని పక్కన పెట్టుకున్నామండి పాలు. ఈ పాలు వేసుకుని కలుపుకొని ఉండలు చుట్టుకోవాలండి. ఇప్పుడు ఉండలు చుట్టుకుందామండి. ఇప్పుడు పాలు వేసాను కదండి. ఈ పాలు బాగా కలిసేలాగండి కలుపుకోవాలండి. ఇప్పుడు ఉండలు చుట్టుకుందామండి. ఈ విధంగా ఈ సైజు ఉండలు చుట్టుకోవాలండి. రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి.
రవ్వ లడ్డూలు చాలా బాగున్నాయండి, చాలా రుచిగా ఉన్నాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.